Shri Anjana గర్భ సంజాత శ్రీకేసరి పుణ్య ఫలదాత మాల్యవంత శృంగరంగాటవీ మధ్య సంస్థాత మాహేశ్వరాపాంగ దృక్షకల సంభూత పితృభవవారాన్నిధీపోత కపివంశవార్ధి జలజాత పారిజాతానంద సుమవాటికా నిత్య సంచార నగధీర తుంగభద్రా తీరవాస పంచముఖహాస ద్వైతమత కోశ రాఘవేంద్ర ప్రభాస మాధ్వవల్లభ మహాగురు సూక్త వేదాంత సిద్ధాంత పోష జితమనీష నిత్య రామరస పీయూష పాన క్రియాతోష సేవనా సంతోష హే అగ్ని సంకాశ హే ఆత్మ సందేశ రాత్రించరధ్వంస రామనామధ్వాంత ప్రేమయోగ స్వాంత పవమాన సుతుడు పటు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం మను శ్రీనాథ సన్మంగళ శాసనానంద పరమపదవాస నమస్తే నమస్తే నమస్తే.